నరసరావుపేట పట్టణంలో అత్యంత ప్రసిద్ధిగాంచినటువంటి విద్యా సంస్థ ఎస్ఎస్ఎన్ కాలేజీ పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో మన పల్నాడు ప్రాంతంలో ఏర్పాటు చేయబడింది. ఆనాటి నుండి కూడా అత్యంత వైభవంగా ఆ కళాశాల నిర్వహిస్తున్నారు. లక్షలాది మంది విద్యార్థులు ఆ కళాశాల నుంచి రాజకీయ నాయకులు కానీ విద్యావంతులు అనేక ఉన్నత పదవుల్లో నిర్వహిస్తున్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ కళాశాల నుంచే పేరుగాంచి అభివృద్ధి చెంది ఉన్నారు. అటువంటి ప్రసిద్ధి చెందినటువంటి మన కళాశాలకు గౌరవ అధ్యక్షులుగా జమీందార్ గారు, నరసరావుపేట జమీందార్ గారు, అలాగే శ్రీ కపిలవాయి విజయ్ కుమార్ గారు అధ్యక్షులుగా, కార్యదర్శిగా నాగసరపు సుబ్రాయపతి గారు, మిగతా సభ్యులతో ఇంతకాలం నడుస్తూ ఉన్నది. అటువంటి కళాశాలకు మొట్టమొదట ప్రారంభించినప్పుడు బత్తుల వెంకట పేరయ్య గారు, అలాగే కపిలవాయి కాశీ రామారావు గారు, నాగసరపు సుబ్రాయ సిస్టర్ గారు, మిగతా సభ్యులతో ఆ రోజులో ప్రారంభించబడింది. ఆనాటి నుండి కూడా దిగ్విజయంగా ఈ కళాశాల నిర్వహించడం జరుగుతుంది. అటువంటి సందర్భంలో ఇప్పుడు కొత్తగా కమిటీలో సభ్యులుగా కొంతమంది నిర్వహిస్తున్నారు. సీనియర్ నాయకులైనటువంటి సభ్యులైనటువంటి మన బత్తుల పేరయ్య గారి మనవడు వెంకటరత్న గారి అబ్బాయి బత్తుల మురళీధర్రావు గారిని ఉపాధ్యక్షులుగా తీసుకోవడం ఎంతో సముచితము. ఎందుకంటే ఆయన ఎన్నో సంవత్సరాలుగా ఈ కళాశాలకు పాటుపడుతూ మొట్టమొదటిసారిగా ఆ రోజుల్లోనే, వెనకటి రోజుల్లోనే వాళ్ళు వాళ్ళిద్దరితో పాటు వాళ్ళ తాతయ్య గారు కూడా విరాళాలు తను ఇస్తూ, విరాళాలు వసూలు చేస్తూ కళాశాల స్థాపించడానికి ముప్పై ఎనిమిది ఎకరాల్లో చక్కటి వాతావరణంలో ఉన్నటువంటి ఆ కళాశాలని ఆ రోజుల్లోనే నిర్మించడం జరిగింది. దాదాపు కర్నూలు, ప్రకాశం, గుంటూరు అనేక ప్రాంతాల జిల్లాల వాళ్ళు, ఐదారు జిల్లాల వాళ్ళు ఈ కళాశాలలో విద్యను అభ్యసించారు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మా కళాశాలకు మంచి కమిటీ ఉండాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఉపాధ్యక్షులుగా మన బత్తుల వెంకట మురళీధర్రావు గారిని, మా మురళీ గారిని పిలుస్తాము. వారిని ఉపాధ్యక్ష పదవి అలంకరించి చేయవలసిందిగా మా కమిటీ తరపున శ్రీ వాసవి ఆర్యవైశ్య అన్నదాన సత్ర కమిటీ ఇస్సపాలెం తరపున కోరుతున్నాము. ఎందుకంటే వారు అనేక కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తూ అన్నదాన కార్యక్రమాల్లో కానీ అనేక కార్యక్రమాల్లో చక్కగా నిర్వహిస్తున్నారు. అలాగే కలెక్టర్ గారి ద్వారా కూడా ప్రశంసా పత్రాలు పొంది రాష్ట్రంలోనే పల్నాడు జిల్లాలో మొట్టమొదటి ఏర్పడినటువంటి పల్నాడు జిల్లాలో దాదాపు ముప్పై ఐదు నెలల పాటు అన్నదాన కార్యక్రమానికి కలెక్టర్ గారి ఆఫీస్ నందు వచ్చినటువంటి అర్జీదారులకి అన్నదాన కార్యక్రమంలో కూడా నిర్వహించడం జరిగింది.
ఆ, మంచి నిష్ణాతులు, చదువుకున్న వ్యక్తి, అటువంటి బీకాం చదివినటువంటి వ్యక్తి అయినటువంటి మురళీధర్రావు గారికి తప్పనిసరిగా ఉపాధ్యక్ష పదవి ఇవ్వవలసినదిగా ప్రజా సంఘాలు, పట్టణ ప్రజలు, మేధావులు అందరూ కోరుతున్నారు. కావున కళాశాల పాలకవర్గం గుర్తించి వారికి ఉపాధ్యక్ష పదవి ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. ప్రస్తుతం వారు ఆ, కమిటీ నెంబర్గా మెలుగుతూ ఉన్నారు. ఉపాధ్యక్ష పదవి ఇచ్చినట్టయితే ఆ ప ఆ పదవికే వన్నె తెచ్చేటటువంటి వ్యక్తి అయినటువంటి మురళీ గారికి పదవి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము.
మన పల్నాడు జిల్లా నరసరావుపేటలోని ఎస్ఎస్ఎన్ కళాశాల అనేది డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి ఎంతోమంది విద్యా విద్యార్థిని విద్యార్థులు చదువుకున్నటువంటి కళాశాలలో, ఈ యొక్క కళాశాలకి ఎంతోమంది పెద్దలు నాసరపు సుబ్రాయ షష్ఠి గారు, నాసరపు రామారావు గారు, నాసరపు సుబ్రాయ గుప్తా గారు, అదేవిధంగా కప్లవాయి కాశీరామారావు గారు, కప్లవాయి విజయ్ కుమార్ గారు, అదేవిధంగా బత్తుల వెంకటరత్నం గారు, బత్తుల పేరయ్య గారు, బత్తుల మురళీ గారు, ఈ విధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంతోమంది, ఇంకా అనేక మంది సభ్యుల సహాయ సహకారాలతో, గుండారావు బహదూర్ గారు, రాజా గారి సహాయ సహకారాలతో, ఎంతోమంది పెద్దల సహాయ సహకారాలతో ఆనాడే తాడేపల్లి వాళ్ళు కూడా కొంత విరాళాన్ని ఇచ్చి కళాశాలలో దాదాపు మూడు వేల మంది నుంచి నాలుగు వేల మంది దాకా చదువుకొని అనేక రంగాల్లో మన స్టేట్లోనే ఎన్నో మంచి ఉద్యోగాలు సాధించి ఉన్నారు. అటువంటి కళాశాలకు నేడు మన అన్నదాన ఆర్యవైశ్య అన్నదాన కమిటీ సభ్యుల తరపున మేము విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, మీ యొక్క ఎస్ఎస్ఎన్ కళాశాల మేనేజ్మెంట్ వారికి మా ఆర్యవైశ్య సంఘ కన్వీనర్ బత్తుల మురళీ గారిని ఎన్నో సేవా సాంఘిక సాంఘిక ధార్మిక సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి వారు ఇప్పుడు కమిటీ మెంబర్గా ఉన్నారు. దయించి వారిని ఉపాధ్యక్షుల పదవి ఇచ్చి, వారి నాన్నగారు, వాళ్ళ తాతగారు పేరయ్య గారు ఆనాడే ఎంతో విరాళాన్ని కొంత ఇచ్చి కళాశాల పురోగతికి అభివృద్ధి చేశారు. ఇప్పుడు కూడా సొసైటీలో మంచి పేరు ఉంది. ఆ విధంగా మంచి ఇంకా విద్యార్థిని విద్యార్థులకు సదుపాయాలు కలిగించాలని, వారిని ఉపాధ్యక్షుల పదవికి తీసుకోవాలని ఈ యొక్క కమిటీ సభ్యుల తరపున విజ్ఞప్తి చేస్తూ, ఒక మేనేజ్మెంట్ వారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, మీడియా ద్వారా తెలియజేస్తూ thank you. ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి మా మీడియా మిత్రులకి, కమిటీ మెంబర్లందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, సమాజ సేవయే సర్వేశ్వర సేవ, అది మంచిగా తీసుకొని కమిటీ వారు మంచి డెసిషన్ తీసుకొని బత్తుల మురళీ గారికి కమిటీ మెంబర్ నుంచి ఉపాధ్యక్షుల పదవి ఇవ్వాలని మా ఆర్యవైశ్య సంఘం తరపున కోరుతున్నాం.
పల్నాడు ప్రాంతానికే తలమానికమైన గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి నడుపుతున్న విద్యా సంస్థ, ఏకైక విద్యా సంస్థ ఎస్ఎస్ఎన్ కాలేజీ. ఎస్ఎస్ఎన్ కాలేజీ అంటే ఈ పల్నాడు ప్రాంతంలో తెలియని వారంటూ ఉండరు. అలాంటి ఎస్ఎస్ఎన్ కాలేజీకి బత్తుల పేరయ్య గారి మనవడు బత్తుల మురళీధర్రావు గారిని ఉపాధ్యక్ష పదవికి కావాలని మేమందరం ఆశిస్తున్నాం. మా అన్నదాన సత్రం కమిటీ తరఫున కోరు కోరుకుంటున్నాం. యాజమాన్యం వారు గ్రహించి మురళీధర్రావు లాంటి మంచి వ్యక్తికి ఆ పదవి ఇస్తే ఆ కాలేజీ ఇంకా ముందుకే అభివృద్ధి చెందుద్దని, ఈ కాలేజీలో ఎంతోమంది విద్యార్థులు గెజిటెడ్ ఆఫీసర్లుగా, ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా, ఎన్నో పదవులు, ఇంజనీర్లుగా, మొన్న రీసెంట్గా కూడా చాలామందికి ఈ కాలేజీలో జాబులు జాబులు వచ్చినాయని మా సామాజిక మాధ్యమాల ద్వారా మనందరము తెలిసిన విషయమే. అలాంటి మరి మురళీధర్రావు గారికి ఈ పదవి ఇస్తే బాగుంటుందని మా అన్నదాన సత్రం కమిటీ తరఫున మేము కమిటీ వారిని కోరుతున్నాము. జై వాసవి, జై జై వాసవి.
అందరికీ నమస్కారం అండి. మరి సుబ్బరాయ నారాయణ కళాశాల అనేది మన పల్నాడు జిల్లాకే తలమానికమైనటువంటిది. ఎంతోమంది విద్యార్థులు అక్కడ విద్యను అభ్యసించి ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ అనేక కోర్సుల్లో ఉత్తీర్ణత సాధించి మరి పల్నాడు జిల్లాకే కాకుండా రాష్ట్ర నలుమూలల నుంచి కూడా వచ్చి ఇక్కడ విద్యాభ్యాసం చేసి ఎంతోమంది ఉత్తీర్ణులై అన్ని శాఖల్లో కూడా అధిపతులుగా ఉన్నటువంటి సందర్భాలు చాలా చూసాం మనం. మరి ఇక్కడ చదువుకున్న వాళ్ళు రాజకీయ నాయకులు అయ్యారు, అదేవిధంగా గెజిటెడ్ ఆఫీసర్స్ అయ్యారు, అదేవిధంగా మంత్రులు అయ్యారు. మరి ఎంతోమందికి ఆ విద్యను అభ్యసించి చాలా మంచి పేరు తెచ్చుకున్నటువంటి విద్యా సంస్థ ఇది. మరి దానికి మురళీ గారి తాతయ్య గారు అయినటువంటి పేరయ్య గారు, అదేవిధంగా కాశీ రామారావు గారి వారు కానీ వారి కుటుంబీకులు కానీ, అదేవిధంగా సుబ్బరాయ శ్రేష్ఠి గారు కానీ ఈ కళాశాల మొదట్లో ప్రారంభించినప్పుడు అందరూ కూడా అన్ని అందరి దగ్గరికి వెళ్ళి విరాళాలు సేకరించి దాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. మరి ఇప్పుడు మురళీ గారు కూడా ఎన్నో సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరికీ తలలో నాలుకగా ఉంటూ అన్ని సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నారు కాబట్టి, వారు సభ్యులుగా ఉన్నారు కాబట్టి వారిని ఉపాధ్యక్షులుగా తీసుకోవాలని కమిటీ వారికి మీడియా ద్వారా తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి ఈ చక్కటి అవకాశాన్ని వారికి అందిస్తే ఇంకా అభివృద్ధి చెందడంలో తన వంతు పాత్ర నిర్వహిస్తారని భావిస్తూ ఆర్యవైశ్య అన్నదాన సత్రం ఇస్సపాలెం తరపున మేమందరం కూడా వారికి ఉపాధ్యక్షులుగా అవకాశం ఇవ్వాలని మేము కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తూ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం. ధన్యవాదాలు.